పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడుగుతున్నాడు అనమాట, మునీంద్ర, ఎట్లా శ్రీకృష్ణుడు రుక్మిణిని అపహరించి వివాహం ఆడెను, ఆ రుక్మిణి కళ్యాణం యొక్క వివరం ఏంటి అని చెప్పి అడగగా అప్పుడు శుకమహర్షి చెప్తున్నాడు అనమాట. ఓ రాజా, విదర్భ దేశానికి రాజధాని కుండిన నగరం, దానికి రాజు భీష్మకుడు. అతనికి రుక్మిణి మొదలైన ఐదుగురు కుమారులు, తర్వాత చివరికి ఒక ఆడపిల్ల అంటే ఆమె పేరు రుక్మిణి పుట్టడం జరిగింది. ఆ సంతానంలో అందరికన్నా పెద్దవాడు రుక్మి. ఆ బాలిక అంటే రుక్మిణీదేవి చక్కగా దినదిన ప్రవర్ధమానమై శుక్ల శుక్లపక్ష చంద్రుని వలె కాంతితో చక్కగా పెరగడం జరిగిందనమాట. ఆమె పేరు రుక్మిణి కాబట్టి ఆమె బంగారం వన్న వంటి మనిషి కలదై చక్కటి బంగారు గుణములతో కలది కలదై ప్రవర్ధమానమై దినదిన ప్రవర్ధమానమై పెరుగుచుండెను. ఆ రుక్మిణీదేవి చిన్నతనం నుంచే బొమ్మల పెళ్లిళ్ళు చేయడము, అలాగే బాలికలతో వియ్యాలలాడటము. వియ్యములాడటం అంటే ఏంటండి, పెళ్లి కుదుర్చుకోవడము, అట్లా సంబంధాలు మాట్లాడుకోవడము, అట్లా వియ్యములాడటం అనమాట. అలాగే గుజ్జనగూడల ఆటలు ఆడుకోవడము, అలా గుజ్జనగూడల ఆటల్లో చిన్న చిన్న వంటలు చేసి ఆ చెల్లులందరికీ కూడా తినబెట్టడము అంటే తినిపించడం అనమాట. అలాగే పాదులకు నీరు పోసి అందమైన పూల తోటలు పెంచడము, అలాగే కాకుండా చక్కటి గోరింకలకు చిలుకలకు చక్కగా మాటలు నేర్పించడము, అట్లా బంగారపు ఉయ్యాలలు వేయించి ఆ ఉయ్యాలలో ఊగడము, చిన్నప్పటి నుంచి కూడా ఆ కార్యక్రమంలోనే ఉండేదన్నమాట ఆమె. అట్లా ఉంటూ ఉండగా మీకు తెలుసు కదండి, ఉండ్రాలు తద్దికి అట్ల తద్దికి మనం గోరింటాకు పెట్టుకోవడము, పూలు పెట్టుకోవడము, తలస్నానం చేయడము, పొద్దు పొద్దున్నే లేచి అన్నం తినడం, గోంగూర పచ్చడి వేసుకుని అన్నం తినడము, ఉయ్యాలలో ఊగటము, పువ్వులు కట్టడము, దేవుడికి అలంకరించడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. అంటే ఆ రుక్మిణీదేవి చిన్నప్పటి నుంచే కూడా అట్లా పనులన్నీ కూడా చాలా అందంగా చేసుకుంటూ వచ్చేదనమాట. అలాగే నెమళ్ళకి నడక నేర్పించడం, ఎలా నడవాలి అనేది నెమళ్ళకు నేర్పించేదనమాట. అలాగే హంసలకు ఎంత మెల్లగా నడవ నడవడం అంటే మందయానమున నడవడం అనమాట. ఎట్లా నే నడవడం అనేది రోజు నేర్పిస్తూ ఉండేది. అంటే ఏంటి, ఆమె రోజు దినచర్య ఎట్లా ఉంటుంది, చక్కగా పిల్లలందరూ చేరి గుజ్జనగుళ్ళ ఆటలు ఆడుకుంటూ పెళ్ళిళ్ళు బొమ్మల పెళ్ళిళ్ళు చేసుకుంటూ చక్కగా భోజనాలు చిన్న చిన్న ఐటమ్స్ వండి అందరికీ పెడుతూ, ఓకే ఆ చుట్టూతో ఉన్న మనుషులందరికీ చక్కగా ఏదో ఒక సహాయం చేస్తూ భగవన్ నామస్మరణ చేసుకుంటూ అట్లా గోరింకలకి చిలుకలకు మాటలు నేర్పించుకుంటూ చక్కగా పూల తోటలు పెంచుకుంటూ నెమళ్లకు అందంగా నడకలు నేర్పుకుంటూ హంసకి మందయానమున నడకలు నేర్పుకుంటూ అట్లా రోజు దినచర్య గడుస్తూ ఉన్నది. ఇక్కడ రుక్మిణీదేవి దినదిన ప్రవర్ధమానమై యవ్వన దశకి చేరుకుంటే అక్కడ శ్రీకృష్ణుడు కూడా బాలకృష్ణుడు కాస్త పెరిగి పెద్దవాడు అయ్యటం జరిగిందనమాట. రుక్మిణీదేవికి ఐదుగురు అన్నదమ్ములు. రుక్మి పెద్దవాడు, రుక్మధరుడు, రుక్మబాహుడు, రుక్మకేసి, రుక్మమాలి, మిగిలిన నలుగురు అన్నలు అనమాట. ఈ ఐదుగురు అన్నలు ఉండటం జరిగింది. ఆమె ముద్దుల చెల్లెలు, వాళ్ళందరి ముద్దుల చెల్లెలు రుక్మిణికి యవ్వన ప్రాయం వచ్చిందనే ఉద్దేశంతో పెళ్లి చేయాలి అనే ఆలోచన రావడం మొదలుపెట్టిందనమాట. రుక్మిణీదేవి తండ్రి ఆస్థానానికి వచ్చిన అతిథుల మాటల ద్వారా శ్రీకృష్ణుడు అందచందాలను, ధైర్య సాహసాలను, శక్తి సామర్థ్యాలను అవన్నీ కూడా వినటం జరిగిందండి. ఆ వినటం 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 వల్ల ఆమె మనసులో శ్రీకృష్ణుడే తన భర్త అయితే బాగుండు అనే ఆలోచన రావడం స్టార్ట్ అయింది ఆమెకి. ఎప్పుడైతే ఆ ఆలోచన రావడం స్టార్ట్ అయిందో శ్రీకృష్ణుడినే వివాహం ఆడాలి అనే ఆలోచనకి ఆమె మనసు స్థిరపడిపోయింది.
అలాగే శ్రీకృష్ణుడు కూడా రుక్మిణి యొక్క అందచందముల గురించి, ఆమె యొక్క బుద్ధి సామర్థ్యం గురించి, అలాగే సద్గుణశీలం గురించి, సత్ప్రవర్తన గురించి, అలాగే కాకుండా సాముద్రిక శాస్త్రంలో చెప్పబడిన శుభ లక్షణాలన్నీ ఆమెలో ఉన్నాయి అనే మాటలని అందరి ద్వారా వినటం జరిగింది. దాంతో శ్రీకృష్ణుడు కూడా ఎట్లాగైనా సరే రుక్మిణినే పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచనకి స్థిరపడటం జరిగింది. అక్కడ రుక్మిణి తల్లిదండ్రులు కూడా అందరు బంధువులతో సహా శ్రీకృష్ణుడిని రుక్మిణికి ఇచ్చి పెళ్లి చేయాలి, రుక్మిణిని శ్రీకృష్ణునికి ఇచ్చి పెళ్లి చేయాలి అనే సమ్మతమై అందరూ ఆనందించి ఎంతో హ్యాపీగా ఉన్న సందర్భంలో ఏమైందంటే రుక్మికి, ఆ పెద్ద అన్నయ్య అయిన రుక్మికి మాత్రం అతని మిత్రుడైన చేది దేశపు రాజైన శిశుపాలునికి ఇచ్చి పెళ్లి చేయాలి రుక్మిణీదేవిని అని వాగ్దానం చేయడం జరిగింది. అతను వాగ్దానమే చేశాడు. అలాగే అతను చాలా మంచి పట్టుదల గల మనిషి అనమాట. అలాగే పరమ మొండి మనిషి కూడా. అందువల్ల మిగతా మిగిలిన వాళ్ళందరూనేమో శ్రీకృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేయాలి రుక్మిణీదేవిని అని అనుకుంటుంటే, రుక్మి మాత్రం శిశుపాలునికి ఇచ్చి పెళ్లి చేయాలి శ్రీ రుక్మిణీదేవిని అని చెప్పి ఆలోచన చేయడం, వాగ్దానం చేయడం అన్నీ జరగడం జరిగిపోయింది. రుక్మిణీదేవి తన అన్న రుక్మి మనసులో ఉన్న ఆ పన్నాగాలన్నింటినీ కూడా ఎంతో చక్కగా అవగాహన చేసుకుని చాలా విచారించినదై ఈ జరిగే విపత్తుని ఎలా ఆపాలి, ఎవరిని నేను ఆశ్రయించాలి అని బాగా ఆలోచించి ఒక ఆప్తుడైన విజ్ఞానవంతుడైన వినయ విధేయతలు కలిగిన ఒక బ్రాహ్మణుని తన దగ్గరికి పిలిచిందనమాట. అతని పేరు అగ్నిద్యోతనుడు. అతనికి దగ్గరికి పిలుచుకుని అతనికి చెప్పడం జరిగింది, నేను శ్రీకృష్ణ పరమాత్మని వివాహం ఆడటానికి నిశ్చయించుకున్నాను. అందువల్ల మా అన్న రుక్మి నా వివాహము శిశు శిశుపాలనతో చేయాలని పన్నాగం పన్నుతున్నాడు. కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో తొందరగా వెళ్ళి శ్రీకృష్ణుడికి ఇదంతా వివరించి శ్రీకృష్ణుని వెంట పెట్టుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది చాలా రహస్యంగా జరగాల్సిన పని, అందరికీ చెప్పుకుంటూ చేయాల్సిన పని కాదు. కనుక మీరు ఎట్లాగైనా సరే మీరు ద్వారకా వెళ్ళి అక్కడ శ్రీకృష్ణునితో సహా మళ్ళీ తిరిగి రావాల్సిందిగా కోరుకుంటున్నానని చెప్పి అగ్నిద్యోతనుడిని పంపించడం జరిగిందనమాట. అగ్నిద్యోతనుడు ఆ ద్వారపాలకులను అంటే ద్వారకా చేరుకున్న తర్వాత ద్వారపాలకుల యొక్క సహాయంతో శ్రీకృష్ణుని చేరుకోవడం జరిగింది. శ్రీకృష్ణుడు అతనికి అతిని అతిథి మర్యాదలన్నీ చేసి అతనికి భోజనము అంతా అంటే షడ్రసోపేతమైన భోజనం అన్నీ పెట్టించి అతనిని మెల్లగా కూర్చోబెట్టి అప్పుడు అడగడం జరిగింది, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఏ రాజపాలనలో ఏ రాజు దగ్గర నుంచి రావడం జరిగింది, మీరు రావడానికి గల కార్ కార్యం ఏంటి, ఎందుకు రావాల్సి వచ్చిందని చెప్పి చాలా క్షుణ్ణంగా అడగడం జరుగుతుంది అనమాట. ఇలా అడగంగానే ఆ బ్రాహ్మణుడు చెప్పడం మొదలు పెడతాడు. దేవా, వి విదర్భ రాజ్య రాజ్యానికి రాజు భీష్మకుడు. ఆయనకు ఒక కుమార్తె యవ్వనవతి, రూపవతి, గుణవతి, శీలవతి అయిన రుక్మిణి అనేది రుక్మిణీదేవి అనే ఆమె ఉన్నది. ఆమె నీ సేవాదీక్ష పరురాలై వివాహమాడి శుభముతో ముడిపడిన ఒక సందేశము నీకు విన్నవించుకోవడానికి పంపించడం జరిగింది. రుక్మిణీదేవి తన సందేశమును నీకోసమని పంపించినది. ఓ మహానుభావ కృష్ణ, స్త్రీల హృదయములను దోచుకునివాడా, నీ గుణములు వైభవము వినినంత మాత్రముననే దేహమునందున్న తాపములన్నీ కూడా తీరిపోవును. శుభప్రదమైన నీ రూపమును చూచినంత మాత్రమే పెక్కు లాభములు సంపదలు కలుగును. నీ పాదపద్మముల సేవ చేసినంత మాత్రమున ప్రపంచము గల సర్వులలో శ్రేష్టత్వము కలుగును. నీ నామము అనుపమానమై భక్తితో పలికినంత మాత్రాన సంసారం అనే సాగరాన్ని ఎంతో అవలీలగా ఈదగలము. నీ నామం ధ్యానం చేసినంత మాత్రాన భవబంధాలన్నీ కూడా తొలగిపోతాయి. ఓ ప్రభు, నా మనస్సు నీ యందు లగ్నమై ఉన్నది, వినుము. నీపై ఒట్టు పెట్టుకుంటున్నాను, సిగ్గు విడిచి నిన్ను వేడుకుంటున్నాను, నన్ను స్వీకరింపుము.
ఓ వాసుదేవ, నువ్వు పరమాత్ముడవు, జనులను ఆకర్షించు రూపం గలవాడువు, ఉన్నత వంశ సంజాతుడవు, అందముగా విద్యగల యవ్వనవంతుడువు, బల సంపదలు కలిగిన వాడువు, మంచి గుణము కలిగిన వాడువు, దానగుణము కలిగిన వాడువు, పరాక్రమము కలిగిన వాడువు, రాక్షస సంహారుడువు, దయాగుణం కలవాడువు. నిన్ను ఏ కన్య అయినా వరించకుండా ఉండదు. నువ్వు రత్నాకరుడు అయిన నీ నిన్ను ఆ సాగర కూతురైన శ్రీ మహాలక్ష్మి నిన్ను వరించినది. నీ మీద మోహం నాకు ఈనాడు పుట్టినదా కాదు కదా, అందువల్ల ఏనాడు పుట్టిన మోహం ఇది. ఆ అధమాధముడు నీ యొక్క శక్తి సామర్థ్యాలు కానీ ప్రతాపం కానీ ఎరుగునవాడు కాదు. అందువల్ల నువ్వు వచ్చి నన్ను రక్షించుము. నేను గత జన్మ నుండియే లోక కళ్యాణ కారకుడైన శ్రీకృష్ణుడు నా భర్త కావాలని అనే కోరికతో వ్రతములు, దైవ పూజలు, గురు పూజలు, బ్రాహ్మణ పండితుల సేవలు, దాన ధర్మములు చేసుకొనుచున్నాను. వసుదేవుని సుతుడైన ఆ శ్రీకృష్ణుడు నా భర్త అగుగాక, రణమున శిశుపాలాది నీచులను ఆయన చేతిలో పరాజితులు అవుదురుగాక అని చెప్పుకుంటున్నాను. దేవతలచే కీర్తింపబడు ఓ పద్మనాభ, నేను నీకు అభ్యంతరం చెప్పను, నన్ను తీసుకుని పొమ్ము. నా ఈ ఆహ్వానాన్ని మన్నించి నన్ను రాక్షస వివాహం చేసుకొనుము. ఓ పురుషోత్తమ, నన్ను చులకన చేయకుము. నీ ప్రతాపము చూపి శిశుపాలుని ఓడించి ధైర్యముతో నన్ను తీసుకొని పొమ్ము. తప్పక వచ్చెదను నీతో. కృష్ణ, నేను ఒక ఉపాయము చెప్పెదను వినుము. మా వాళ్ళందరూ కూడా పెండ్లి కూతురుని చేసిన తర్వాత మా కులదేవత అయిన పార్వతీదేవికి మొక్కుచు మొక్కుటకు నగరం వెలుపలున్న కోవెలకు పంపుతారు. ఆ విధముగా నేను వచ్చినప్పుడు నీవు నన్ను హఠాత్తుగా నీ వెంట తీసుకుని పొమ్ము. ఓ ప్రాణేశ్వర, మహాత్ములకైనా అజ్ఞానాంధకారము తొలగింపుబోడుకు గౌరీనాథుడైన శంకరుడు నీ పాదోద్భవమైన గంగను చేపట్టి గంగాధరుడైనాడు. నేడు నేను ఆపదను ఘోరాంధకారంలో ధరించి ఉంటిని. నీ పాద పద్మముల మకరందములో మునుగుటకు నేను వాంఛించుచున్నాను. అటువంటి మహాత్ముడనైన నీ దయకు పాత్రురాలిని గానిచో నా బ్రతుకు వ్యర్థము. ఇంకా నూరు జన్మల వరకైనా నిన్నే భర్తగా కోరుకొనుచున్నాను. దానికై ఎన్నైనా వ్రతములు ఉపవాసములు చేసి ప్రాణత్యాగం చేస్తాను, ఇది నిజము. అంతేగాని శిశుపాలుని వంటి అధమాధముని చేపట్టి నా జన్మ పాప పంకిలము చేసుకొనజాలను. ఓ నా ప్రాణనాథ, మనసు పరవశింపచేసే నీ మాటలు వినలేని చెవులెందుకు? నీవు అనుభవించని ఈ నా దేహము, ఈ నా సౌందర్యము ఎందులకు? లోకాలను సమ్మోహనపరిచే నీ అందము చూడని నా కన్నులు వ్యర్థం కదా, అవెందుకు ఇంకా? నీ అధరామృతమును రుచి చూడని నాలుక ఎందుకు? నీవు దాల్చడి వనమాలికలోను సువాసనను ఆ నాఘ్రణించని నా నాసికం ఎందుకు? నీకు సేవ చేయలేని నా జన్మ ఎందుకు? ఈ విధముగా రుక్మిణీదేవి పంపిన సందేశమును వినిపించి ఆమె రూప సౌందర్య గుణాది విశేషములను వివరించి, స్వామి, ఇకపై చేయవలసినది ఏదియో నీవే ఆలోచింపుము అని శ్రీకృష్ణుడు రుక్మిణి యందు మోహమధికమై కార్యోన్ముఖుడగుటకు రుక్మిణి అందచందాలను వర్ణించుచు ఇట్లా అంటున్నాడు ఆ బ్రాహ్మణోత్తముడు. శ్రీకృష్ణ, ఆమె అందచందములు ఏమని వర్ణింతును? ఆమె పాదములు లే చిగురు లాంటివి, తొడలు బంగారు అరటి బోదలు లాంటివి, ఎర్రటి కాంతితో మనోహరంగా నుండును, అరచేతులు అతి సుకుమారములు, ఆమె కంఠము శంఖము వలె మిక్కిలి శుభప్రదమైనది, ఆమె నడుము ఉన్నదా లేనట్లు ఉంటున్నది, ఆమె నుదురు నెలవంకనే గెలిచి గేలి చేస్తున్నదా అన్నట్టున్నది, ఆమె జడ నల్లని తుమ్మెదల బారును గెలుచుచుండెను. ఆమె చూపులు మదనుని చూపుల వలె చూపుల బాణముల వలె ఉండెను. కనుబొమ్మలు ఆ బాణాలను సంధించడి వింటి వలె ఉండెను. ఆమె మాటలు మనస్సును ఆనందము చేయగలదు. ఆమె ముఖము చంద్రబింబముతో మైత్రి జరుపునట్లు ఉండునా అని ప్రకాశించుచుండెను. ఓ మధుసూదన, నీవు ఆ రుక్మిణీదేవికి తగిన వరుడువు, ఆమె కూడా నీకు తగిన భార్య. నా గురువు గారిపై ఒట్టు పెట్టుకుని చెప్తున్నాను, మీ ఇద్దరు సుగుణములు కూడా సమంగా ఉన్నాయి. అక్కడ నీవు రాగానే ఏం యుద్ధం జరుగుతుందో తెలియదు కదా, కనుక నీ వారిని కొంతమందిని నీ వెంట పెట్టుకుని రమ్ము. నీ శత్రువులను చీల్చి చెండాడి ఆ కన్యను ప్రేమతో తీసుకునిరా, నీకు శుభం కలుగుతుంది అని ఆ భూసురుడు ఇట్లు పలకగా విదర్భ రాజనందన పంపించిన సందేశమును రూప సౌందర్య విశేష వివరములను ఆలించి మనసుకును పట్టించుకుని తన చేతితో ఆ బ్రాహ్మణుని రాయబారిని చేయబట్టుకుని దేవకి నందనుడు ఇట్లా నేను. పండిత సుతుడు అయిన ఓ విప్రోత్తమ, ఆ రుక్మిణీదేవిపై నా వలపు తలంపు చాలా దృఢమైనది. రాత్రింబవళ్ళు నాకు నిద్ర పట్టుటలేదు. రుక్మి ఆమెకు నాతో వివాహము అంగీకరింపక ఎల్లప్పుడూ ఆమె పెండ్లి చెడగొట్టుటకు యత్నించుచుండెను. ఆమె పెండ్లిని ఎట్లాగైనా సరే రుక్మి శిశుపాలుడికి ఇచ్చి చేయాలని ఆలోచన దృఢ సంకల్పంతో ఉన్నాడన్న విషయము నాకు ముందనే ముందు నుంచే ఎరుగుదును. అందువల్ల ఎట్లాగైనా సరే ఆమెని చేపట్టవలననే ఆలోచన బలముగా ఉన్నది. నేను మీ విదర్భ దేశమునకు వచ్చి అమాయకురాలైన మీ రాకుమారిని అవలీలగా వెంట పెట్టుకుని తీసుకుపోతాను. శత్రువులు అడ్డగిస్తే రెప్పపాటిలో వారిని ఓడించెదను. నన్ను నమ్ముము, నీకు మాట ఇస్తున్నాను, భయపడకుము అని చెప్పి శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని చేపట్టడం కోసము రథసారథి అయిన దారుకుని చేత సేభ్య, సుగ్రీవ, మేఘపుష్ప, వలహకము అనే అశ్వములను అధిరోహించి ఆ విప్రోత్తమును కూడా వెంటబెట్టుకుని రాత్రానక పగలనక నర్తక దేశాలన్నింటినీ దాటుకుని హుటాహుటిగా విదర్భ చేరుకున్నాడు. అక్కడ కుండిన పట్టణమున ఏం జరుగుతున్నది? కుండిన పట్టణంలో భీష్మకుడు పెద్ద కొడుకు రుక్మి యొక్క మాటలు విని ఇంకా చే చేసేది ఏమీ లేక శిశుపాలునికి ఇచ్చి పెళ్లి చేయడానికి అని చెప్పి వివాహానికి సందర్భించిన సందర్భంగా ఉన్న కుండిన నగరంలో నాలుగు బాటల కోడళ్లు, రాజమార్గములు, సందులు, అంగళ్ళు అన్నిటినీ కూడా విస్తరింపజేయడం జరిగింది. నీళ్లతో మం నీళ్లలో మంచి గంధం కలిపి కళ్ళాపి చల్లడం జరిగింది. కలువ పూల మాలలతో అనేకమైన తోరణములు కట్టారు. గృహములన్నీ కూడా అలంకరించడం జరిగింది. కర్పూరంతోనూ కుంకుమతోనూ ముగ్గులు పెట్టారు. అగర ధూపములు వేశారు. నగరంలోని స్త్రీలు పురుషులు అందరూ కూడా రంగురంగుల వస్త్రములు ధరించారు. పూలదండలు ఆభరణాలను వేసుకున్నారు. గంధపు మైమా మై మైపూతలు పూసుకున్నారు. మంగళ వాయిద్యములు మ్రోగినవి. నగరానికే పెళ్లి కల వచ్చేసింది. అంత నా భీష్మకుడు శాస్త్ర ప్రకారము నాంది శ్రాద్ధం చేసి పితృదేవతలను ఆరాధించాడు. బ్రాహ్మణులకు విందు భోజనం పెట్టించి శుభాశీస్సులు చదివింపచేశాడు. ఇక్కడ రుక్మిణీదేవికి ముత్తైదువులు మంగళ స్నానాలు చేయించడం జరిగింది. పట్టు చీర ఉత్తరీయం కట్టడం జరిగింది. అలంకరణ చేయడం జరిగింది. బ్రాహ్మణులు భూత ప్రేతాదుల బాధ కలుగకుండా ఉండడం కోసము రక్షాకరణములను చేయించారు. వేద పండితులు నాలుగు వేదాలను చదవడం జరిగింది. పురోహితులు నవగ్రహ శాంతి కోసం హోమం చేయడం జరిగింది. నూతన దంపతులు క్షేమం కొరకు రాజు నువ్వులను, గోవులను, వెండి బంగారములను, వస్త్రములను ఇంకా ఇంకెన్నెన్నో దానం చేయడం జరిగింది. బ్రాహ్మణులంతా దానములన్నీ అను స్వీకరించి తమ ఆశీస్సులను అందజేశారు. శిశుపాలుడు చాలామంది భటులతోనూ మదపు టేనుగులతోనూ వడిగా పోగల అశ్వములతోనూ బంధుమిత్రులతోనూ కలిసి రుక్మిణిని పరిణయమాడుటకు స్వేచ్ఛా ప్రవృత్తి గలవాడై గర్వించి ఆడంబరముగా కుండినపురమునకు తరలివచ్చెను.
బలరామకృష్ణులు కుండిన పట్టణంకు వచ్చెదరనే తల తలంపుతో శిశుపాలుడు తన బంధుమిత్రులతోనూ అలాగే యుద్ధ పరాక్రమములు ఉన్న వాళ్ళ మిత్రులు జరాసంధుడు, దంతవక్త్రుడు, సాల్వుడు, విదూరథుడు, పౌండ్రకుడు మొదలైన రాజులు అందరితోనూ కలిసి ఆ నగరాన్ని చేరుకోవడం జరిగింది. అంతేకాక మిగిలిన చాలా దేశాల నుంచి కూడా రాజులు పెళ్లి చూడటం కోసం రావడం జరిగింది. భీష్మకుడు శిశుపాలునికి ఎదురు వెళ్ళి అతనికి స్వాగత సత్కారాలన్నీ చేసి అతన్ని విడిది ఇంట్లో ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ వృత్తాంతం అంతయు కూడా ఆలోచిస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఇదంతా జరుగుతుందని ముందరే ఊహించేస్తున్నాడు. ఊహించి ఆ బ్రాహ్మణుని తీసుకుని శ్రీకృష్ణుడు ఒంటరిగానే బయలుదేరాడు కుండిని పట్టణముకు. కానీ ఈ విషయాన్నంతా ఆలోచిస్తున్న బలరాముడు కూడా యాదవులందరినీ తీసుకుని కొంత సైన్యాన్ని తీసుకుని శ్రీకృష్ణుడితో పాటు వెనక వాళ్ళనే మళ్ళీ కుండిన పట్టణంకు బయలుదేరడం జరిగింది.